హాయ్ ఫ్రెండ్స్ అందరికి, హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అందరికీ.
ఏదన్నా ఒకటే, ఏదన్నా పర్వాలేదని కామెంట్ చేసిర్రు మొన్న.
హాయ్ అన్న ఒకటే, హలో అన్న ఒకటే, నమస్తే అన్న ఒకటే.
కానీ హాయ్ ఫ్రెండ్స్ అని ఎవరన్నారు ఫస్ట్?
మనమేనా?
నాకు తెలిసి అయితే మన ఫ్యామిలీలా
ఏమన్నా
నువ్వు.
నేనే అన్నా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందాం అనుకున్నా, కానీ హాయ్ ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అందరికీ అంటే అందరికి చెప్పినట్టు ఉంటది అని చెప్పేసి
కొంతమంది హాయ్ అందరికీ అనరు, హాయ్
ఆ హాయ్
హలో అందరికి,
హాయ్ ఫ్రెండ్స్ అంటారు.
అందరికీ, హలో అందరికీ, హాయ్ ఫ్రెండ్స్
హాయ్ అండి
ఈ హలో అందరికి అనడం ఇష్టం నాకు.
అంటారు. మరి ఓలొద్దంటున్నాను.
అని రాదు నీ ఛానల్లో.
హలో అందరికీ అంటారు.
హలో అందరికి, అందరు ఏం చేస్తున్నారు? నేనైతే చాయ్ తాగుతున్నాను.
నాకైతే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ మస్తు నచ్చింది అనమాట.
Hi guys,
ఇంకేమన్నా కాదు.
నువ్వు హాయిగా ఐసాను నిజంగానే.
welcome back.